Hi friends, welcome to my channel. అయితే మనం ఎప్పుడు గోంగూర ఏం తింటామండి, అప్పుడప్పుడుగా గోంగూరతో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉండాలి. సో ఈరోజు మన రెసిపీ గోంగూర విత్ చికెన్. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. మార్నింగ్ మార్నింగ్ గోంగూర వచ్చింది, సో గోంగూర తీసేసుకున్నాను అన్నమాట. అదే మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మనం గోంగూర చికెన్ చేసేస్తామా? కానీ ఒకటి గోంగూర చికెన్ ఏం తింటాం, పలావ్ కంపల్సరీ కదా. సో ఈరోజు మన రెసిపీ gongura chicken pulao. పదండి చూసేద్దాం. అయితే మన గోంగూర చికెన్ పలావ్లోకి ఫస్ట్ ఇంగ్రీడియంట్ గోంగూర కట్ చేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ చూసారా, లెగ్ పీస్లు అవన్నీ బిర్యానీ చేశాను అనమాట. సో లివరు ఇంకా మెత్త మెత్తని ముక్కలు, ఉప్పు, పసుపు. మన గోంగూర చికెన్లో కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఆనియన్, టమోటా, ఇంకా కొత్తిమీర, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్. అయితే లేట్ ఎందుకు, యుద్ధం స్టార్ట్ చేసేద్దాం పదండి మరి. అయితే గోంగూర చికెన్కి ఒక స్పూన్ ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. ఒక్క గుప్పెడు మన రైస్ క్వాంటిటీ సరిపోయేంత గోంగూర తీసుకున్నాను. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి, మనకి కారానికి తగ్గట్టు చక్కగా కలిపేసుకుందామండి. ఆయిల్లో మగ్గిపోతుంది అన్నమాట మనకి గోంగూర. మగ్గిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసుకోవాలి. ఆకుగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి రైస్కి పడదండి, పట్టదన్నమాట, అంత టేస్ట్ ఉండదు. ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటేనే సూపర్ టేస్ట్ ఉండదు. మూత పెట్టేసుకుందాం. అయితే మా వారు అడిగారు gongura pulao చేయటం నీకు వచ్చా అని. సో మన టాలెంట్ ఏంటో చూపిద్దామని ఇప్పుడు gongura pulao చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను చేస్తాను, చాలాసార్లు చేశాను. కొత్తిమీర పలావ్, పుదీనా పలావ్, ఇంకా గ్రీన్ రైసు, ఇవన్నీ అన్నీ నేను చేస్తాను. కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిఫరెంట్ స్టైలు, డిఫరెంట్ టేస్ట్ అనమాట. సో నేను చేసింది ఎప్పుడు ఆయన తినలేదు, సో ఇప్పుడు తింటారంట. చేసి చూపిస్తాను, ఎట్లా ఉండిద్దో తెలియదు, బట్ చేద్దాం, ఆయనకు నచ్చుతుందో నచ్చదో. అంటే ఫ్రెండ్స్, మన గోంగూర ఎలా ఉందో చూద్దాం. చక్కగా ఉడికిపోతుంది.
చూసారా, ఇలా ఇలా వస్తే చాలు. మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఇంకా అయితే మన గోంగూర చికెన్కి ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుందాం. ప్యాన్ హీట్ అయిపోయింది. చిన్న గ్లాసేనండి నేను వండుతుంది. పక్కన chicken biryani వండుతున్నాను. ఈ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, కంపల్సరీ చూడండి. అయితే నేను ఎందుకంటే కొంచెమే చేస్తున్నాను, చెప్పాను కదా స్టార్టింగ్లో. మా వారు నీకు వచ్చా అని అడిగారనమాట. సరే చూపిద్దాం, ఎప్పుడు తినలేదు కదా అందుకని అడుగుంటారులే అని. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత సో గోంగూర చికెన్లో అయితే నేను ఏం వేయట్లేదండి. బిర్యానీలో 2 ఆకులు బిర్యానీ ఆకులు, 2 ఇంచులు చెక్క, ఒక 4-5 మిరియాలు, 4-5 లవంగాలు, ఇలాచి 2 పగలగొట్టుకొని వేసుకోండి. అప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది అనమాట. మన ఆయిల్ అయితే హీట్ అయ్యింది. సో మన స్పైసెస్ వేసేసుకుందాం. బాగా హీట్ అయ్యింది ఆయిల్. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అనమాట. చక్కగా ఫ్రై చేసేసుకుందాం. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి ఆనియన్స్ అనేవి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ అల్లం చిన్నుల్లిపాయ వేసుకోండి. ఇది కూడా చక్కగా వేయించుకుందాం. క్వాంటిటీ చూసుకొని స్పైసెస్ కానీ మన రెసిపీస్ అంటే ఇంగ్రీడియంట్స్ ఏవైతే కావాలో అవి అన్నీ చూస్ చేసుకోండి. బాగా ఎర్రగా ఫ్రై చేసుకుందాం. ఒక చిన్న సైజు టమోటా, మనం ఇక్కడ టమోటా తక్కువే వాడుతున్నాను ఎందుకంటే గోంగూర వేసుకుంటాను కదా, గోంగూర పుల్లగా ఉంది. సో ఆ పులుపు మనకి సరిపోతుంది. టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం. నేను కొంచెం పెద్ద పెద్ద ముక్కలు తీసుకున్నాను బిర్యానీ కదా. సో చక్కగా ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకొని ఒక 15 నిమిషాలు మూత పెట్టించుకుంటే మనకి చికెన్ అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. పెరిగేసి నానబెట్టాం కదా, వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. రండి ఫ్రెండ్స్, మన చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. గోంగూర చికెన్కి చూసారా చికెన్ ఎలా వేగుతుందో. ఇలా ఆయిల్లో వేగుతుంటే ఆ టేస్ట్ వేరండి. వాటర్ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదు నాకు.
అబ్బో, దాదాపు 60% కుక్ అయిపోయింది. నేను ఇంకా కుక్ అయిపోదేమో అని చెప్పి ఇట్లా పెట్టేశాను. కరెక్ట్ మనకు ఎందుకు అనుకుంటుంది. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో పెరుగు నానబెట్టడం వల్ల. ఇంకో 2-3 మినిట్స్ వేయించుకున్నాం. ఎందుకంటే మనం గోంగూర వేసిన తర్వాత అస్సలు వేగదండి చికెన్, అదొకటి గుర్తుపెట్టుకోండి. పులుపుకి అసలు వేగదన్నమాట. సో మూత పెట్టేసుకుంటున్నాను. మన చికెన్ అయితే బాగా కుక్ అయిపోయింది కదా, చూడండి. నేను గోంగూర ఇలా పేస్ట్ చేసుకున్నాను పచ్చిమిర్చితో. ఈ పేస్ట్ ఇందులో వేసేసుకున్నాను, చికెన్లో వేసేసుకున్నాను. చక్కగా కలిపేసుకున్నాం. కలుపుకొని మూత పెట్టుకొని గోంగూర మనకి పచ్చి స్మెల్ ఉండకుండా చికెన్లో కలిసిపోయేంత వరకు కుక్ చేసుకుందాం ఒక 10 మినిట్స్ వరకు, ఓకేనా? ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత జస్ట్ మూత పెట్టేస్తాం. మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేద్దాం. మన గోంగూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అబ్బా, ఎంత మంచి స్మెల్ వచ్చిందండి నిజంగా. అబ్బబ్బా, చూసారా మన గోంగూర చక్కగా వేగిపోయింది. చూసారా కింద అడుగుంటుంది. ఇలా ఉండాలండి, అప్పుడే పర్ఫెక్ట్ అన్నమాట. సో ఇప్పుడు మనం ఎసరు అనేది వేసేసుకుందాం. ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను నేనైతే. ఈ గ్లాస్తో గ్లాస్ రైస్ తీసుకున్నాను. గ్లాసుకి గ్లాసున్నర వాటర్, గ్లాసుకి గ్లాసున్నర వాటర్ వేసేసుకుంటున్నానండి. ఉప్పు చూసుకోండి, మనం చికెన్లో వేసుకున్నాం కదా, గోంగూరలో కూడా కొంచెం ఉండద్ది. సో చూసుకొని వేసుకోండి. నాకైతే నేను మామూలుగా సుమారుగా వేసుకుంటున్నాను, ఓకేనా? కొంచెం కొత్తిమీర, ఈ స్టేజ్లో కొత్తిమీర వేసుకోవాలండి. వేగుతున్నప్పుడు మాత్రం ఎప్పుడు gongura chicken biryaniలో వేసుకోవద్దు, ఎందుకంటే మనకి ఆ గోంగూర ఫ్లేవర్ అనేది రాదు, కొత్తిమీర ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది అన్నమాట. ఎందుకంటే నాది ఫుల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట, ఒకసారి అలాగే జరిగింది. పుదీనా కూడా వేసుకోవద్దు, స్కిప్ చేసేసేయండి గోంగూర రైస్లో, ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ వచ్చేస్తుంది. సో నిమ్మకాయ రసం కొంచెం వేసుకున్నాను. మనం మూత పెట్టేసుకుందాం. ఎసరు వచ్చేంత వరకు మూత పెట్టేసుకుందాం. మనకి ఎసరు వచ్చేసింది చూసారా, ఆవిరి వస్తుంది. ఇప్పుడు రైస్ వేసుకుందాం. మనం అరగంట సేపు నానబెట్టుకు పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను. ఒకసారి చూద్దాం మన చికెన్ బియ్యం వేసిన తర్వాత ఎలా ఉందో మన gongura pulao. చూసారు కదా, ఎలా సిమ్లో పెట్టేసుకుందాం ఫ్లేమ్ని, మూత పెట్టేసుకుందాం. మన gongura chicken pulao ఎలా ఉందో చూద్దాం రండి.
చూస్తున్నారు కదా, స్పైసీగా బా జ్యూసీ జ్యూసీగా ఉంది. కొంచెం దమ్మిస్తే ఇంకా అంటే ఇంకా బాగుండుద్ది. ముక్క కూడా చూసారా ఎంత టేస్ట్ ఉందంటే అంత టేస్ట్ ఉందండి. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.